రాజ్ కావ్యపై నమ్మకంతో మాయతో పెళ్లిపీటల మీద కూర్చుని ఉంటాడు. ఇక కావ్య ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుకైతే కావ్య ఫోన్ చేసి తనకి స్పృహ వచ్చిందని చెప్తే అయితే అంటూ ఉంటుంది. అవునా అప్పు, ఇగో ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి కావ్య వెళ్తూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య చేసిన పనికి షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి పెళ్లి చే పెళ్ళి ఆపుతానని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది అంటే నా పరిస్థితి ఏంటి, నన్ను నిలువున ముంచేసినట్లేనా అని అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్యకైతే తెలిసిన మాట విని కావ్య ఒకసారిగా షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక డాక్టర్ మాయని లేపుతూ ఉంటుంది. ఎంత లేపినా లెగదు. లేకపోయేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది అప్పు. ఆ విషయం కావ్యకి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. కావ్య కంగారుగా కారులో బయలుదేరి చాలా బాధపడుతూ వస్తూ ఉంటుంది. మాయగాని ఇప్పుడు లేచి నిజం చెప్పకపోతే నా పరిస్థితి, నా మా భర్త పరిస్థితి ఏంటో, నా కుటుంబం మొత్తం అల్లకొల్లాలు అయిపోతుంది. ఆ దొంగ మాయ వల్ల మా ఇంట్లో పరిస్థితులన్నీ మారిపోతాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మాయ స్పృహ లేదు, కోమలోకి వెళ్ళిపోయిందని కావ్యకి అప్పు ఫోన్ చేసి చెప్తుంది. ఆ విషయం వినగానే కావ్య ఒకసారిగా బాధపడుతూ ఉంటుంది. డాక్టర్ ఎంత ప్రయత్నించినా, ఎన్ని ఎంత ట్రీట్మెంట్ చేసినా అసలు మాయ బాడీ అసలు సహకరించదు. ఏదో ఇంజెక్షన్ కూడా చేస్తారు, అది కూడా పనిచేయక తను కోమలోకి వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలిసి కావ్య చాలా బాధపడుతుంది. ఇప్పుడు మా రాజు రాజుని ఎలా కాపాడాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయలేక అలా ఏడుస్తూ ఉంటుంది. ఒకసారిగా డాక్టర్ ఫోన్ చేసి మాయ కోమలోకి వెళ్ళిపోయింది, నా నేను మరేం చేయలేను అని అయితే ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.